ఇవన్నీ యాలకులు. యాలకుల తోటలో మనమున్నాం. యాలకులు ఒక ఎకరం నుంచి ప్రతి సంవత్సరం ఒక 800 కేజీల వరకు సగటున దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. Kerala రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలో మనమున్నాము. నెడుంగండం ప్రాంతం ఇది. ఈ యాలకులు ఒక్కొక్కటిగా సైజు వచ్చిన తర్వాత వీటిని హార్వెస్ట్ చేస్తారు. ఈ కంకిని, ఈ గెలను ఏ విధమైన డిస్టర్బ్ చేయకుండా ఒక్కొక్క యాలకులను తీస్తారు. తీసిన తర్వాత ఈ యాలకులన్నీ కూడా ఒక పెద్ద డ్రమ్ముల్లో వేసి కడుగుతారు. కడిగిన తర్వాత డ్రైయర్స్ ఉంటాయి, ఆ మిషన్స్, వాటిల్లో డ్రై చేస్తారు. ఒక రోజులోనే డ్రై పూర్తయిపోతుంది. డ్రై అయిన తర్వాత సైజును బట్టి వీటిని మార్కెట్లో సేల్ చేస్తూ ఉంటారు. ప్రతి 45 రోజులకు ఒకసారి ఈ పంట తీస్తూ ఉంటారు వీళ్ళు. సో దీన్ని అంతా కూడా ఇక్కడే ట్రేడర్స్, ప్రైవేట్ ట్రేడర్స్ చాలామంది ఉంటారు. బయట దేశాలకు, చాలా దేశాలకు మన దేశం నుంచి ఎగుమతి అవుతుంది. పెద్ద సైజు ఉన్నవన్నీ కూడా మ్యాక్సిమం 90% పైగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. చిన్న సైజులు ఉన్నవి మాత్రమే ఎక్కువగా లోకల్ మార్కెట్లో విక్రయిస్తూ ఉంటారు అనేది ఇక్కడ ఈ పంటను సాగు చేస్తున్నటువంటి రైతులు చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.